హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి, నేనెవరో తెలియడం లేదా మీకు? నేనండి మీ క్యూట్ బేబీ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మరి. ఇదిగో చూడండి, మా క్యూట్ బేబీ ఫ్రెండ్ మీతో మాట్లాడింది కదండి ఇప్పుడే. ఆ మాట్లాడిన వ్యక్తి ఈవిడేనండి. ఈవిడ ఫ్రెండ్ వచ్చేసి ఇదిగో ఈవిడండి. ఇదిగో వియానా, ప్రిన్స్ వియానా, హాయ్ చెప్పమ్మా. ఇది చూడు, హాయ్ చెప్పు. హాయ్ చెప్తుందండి. ఇదిగో చూడండి, ఈ టెడ్డి బేర్ బొమ్మలు అయితే వాళ్ళ పెద్దమ్మ అయితే కొన్నదండి. మొన్న గౌరీపట్నం వెళ్ళాం కదా, అప్పుడైతే మా అక్క అయితే కొన్నదనమాట మా పిల్లల కోసం. ఇదేమో పింక్ కలర్ మా పెద్ద పాపకి ఇష్టమండి, అందుకనేసి పింక్ కలర్ కొన్నది మా అక్క. ఈ కలర్ ఏమో ఎల్లో మా చిన్న పాపకి ఇష్టమండి, చాలా ఇష్టం ఎల్లో కలర్ అంటే తనకి, అందుకనేసి తన కోసం అయితే ఎల్లో కలర్ కొన్నది. ఇదిగో చూడండి, మా క్యూట్ బేబీ బొమ్మ అయితే ఇదండి, ఈ టెడ్డి బేరు. ఇంకా పిల్లల కోసం అక్క ఏం కొందో ఏంటో అన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. ఆగు తల్లి, ఏదమ్మా నీ హెయిర్ బ్యాండ్ ఏది? నీ హెయిర్ బ్యాండ్ ఏది? ఇది ఈవిడ హెయిర్ బ్యాండ్ అండి, ఇలా పెట్టుకోవడానికని. ఇది చూడు, ఇది చూడు, ఇదిగో చూడు, బాగుందిరా నీకు, సూపర్గా ఉంది తల్లి. చిన్నోడు ఆగమ్మా. ఇదిగో చూడండి, ఇవి అయితే వాచీలు రెండండి మా పిల్లలిద్దరికి. ఈ గ్రీన్ కలర్ పెద్ద పాపకి, రెడ్ కలర్ ఏమో చిన్న పాపకి అనమాట. వాచీలు బాగా తిరుగుతున్నాయి. ఈ రెండు వాచీలుని ఒక వాచి 150, 150, 300 అయితే ఇమ్మని అనేసి అని అన్నాడు అక్క. నేను కూడా 300 కాదండి 150 తీసుకోమన్నా. రెండు వాచీలకి 150 తీసుకున్నారు. పిల్లలకి దండలు లేవనేసి ఇక చూడండి దండలు. ఇవి చూడండి, ఈ దండలు కూడా రెండు తీసుకున్నాను అనమాట. ఈ దండలు ఇవి కూడా సేమ్ అంతే, 150, 150, 300 అయితే ఇమ్మనేసి అని అన్నాడు. 300 కాదని వీటికి కూడా 150 ఇచ్చాము. ఈ 150, ఈ 150, 300 ఇక్కడికి అయినాయి అనమాట. ఈ టెడ్డి బేర్ కూడా ఇదేమో 100 రూపీస్, ఇదేమో 150, 150 అండి. కొంచెం తెలుగు కొంచెం ఇంగ్లీష్ చెప్తాను అనమాట నేను. ఇదిగో చూడండి, క్లిప్ చాలా బాగుంది కదా, నేనైతే ఈ క్లిప్ అయితే తీసుకున్నాను. ఇది ఒక క్లిప్పు. ఇంకా నేను ఎన్ని క్లిప్పులు తీసుకున్నానో చూపుతున్నాను. ఇది రోజువారీ పెట్టుకోవడానికి అనేసి ఈ క్లిప్ ఒకటి తీసుకున్నాను. చూడండి, తలస్నానం చేసినప్పుడు చక్కగా ఈ క్లిప్పు పైన పెట్టుకొని హెయిర్ వదిలేస్తే చాలా బాగుంటుంది పిల్లలకని ఈ క్లిప్ ఒకటి తీసుకున్నాను. ఇంకా చూడండి ఫ్లక్కర్స్, ఈ రెండు ఫ్లక్కర్స్.
ఇగో చూడండి, అవి రెండు ప్లక్కర్స్. ఇవేమో పెద్ద పాపకి, ఈ ఎల్లో చిన్న పాపకి ఇష్టం కాబట్టి ఈ ఎల్లో కలరు చిన్న పాపకి, ఇది పెద్ద పాపకి. రే చిన్నోడా ఆగు తల్లి. అవ్వండి, ఇగో అవి రెండు ప్లక్కర్స్. నేనేమో హెయిర్ ఇది పైన పెట్టుకోవడానికి అని అనేసి ఈ ప్లక్కర్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇదిగో చూడండి, మా క్యూట్ బేబీకి హెయిర్ ఇలా రాకోకుండా ఇలా, ఇదిగో చూడండి, ఇలా హెయిర్కి పెట్టుకోవడానికి. ఇవి చూడండి, రోజువారు డైలీ యూజ్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు జతలు వేసిన తర్వాత పెట్టడానికి ఇది ఒక అట్ట అయితే తీసుకున్నానండి. పొద్దున్న కొంచెం రెండు జతలు పొద్దుట పెట్టాను, ఇంక ఇవి ఉన్నాయి. నాకు కూడా ఇది చూడండి చాలా బాగుంది చిన్నగా. ఈ క్లిప్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇంకో పిల్లల కోసమని సోప్ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. సోప్ బాక్సు పిల్లల దండలు చూపించాను కదా, అయితే ఇంకోటి అయితే ఇదిగో చూడండి. ఒరే అల్లరి చేయకండిరా, నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను కదా, అల్లరి చేయకండి తల్లి, ప్లీజ్ అమ్మా. ఇదిగో చూడండి, ఇప్పుడు మనకైతే రోల్డ్ గోల్డ్ అయితే అండి అసలు గోల్డ్ కూడా సరిపోవట్లేదు, అంత బాగుంటున్నాయి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అనేది. ఇది నేను ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతే మరి మేమైతే గౌరీపట్నంలో తీసుకున్నాయి. ఈ మా పిల్లల టెడ్డి బేర్ బొమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది మా పాపకైతే అసలు మా మూడో పాపకి చాలా నచ్చేసింది. ఇది కొనమని అడగగానే ఇంకా మా అక్క ఇంకా వెంటనే కొన్నదండి. ఇగో ఈ రెండు టెడ్డి బేర్లు ఈ ఇలా వేసుకుని పడుకుంటున్నారు పిల్లలు. అవి చాలా నచ్చేసినాయి అండి వాళ్ళకి. ఇగో ఇంతేనండి మరి ఫ్రెండ్స్, నేనైతే అక్కడ పిల్లల కోసం తీసుకున్న వస్తువులు అయితే ఇవే తీసుకున్నాను. ఇంకా కొనుక్కోవాలంటే మనకి చాలా ఐటమ్స్ ఉంటాయి, కానీ మనం కొనుక్కోవాలి కదా. కొనుక్కోవాలంటే మనకి చాలా ఎక్కువ డబ్బులు అయితే ఉండాలి. ఈ క్లిప్ అయితే బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నది కదా. చూసారా స్టోన్స్, ఇక్కడేమో రెండు పూసలు వచ్చినాయి. ఈ అంత స్టోన్స్, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది. చాలా బాగుంది క్లిప్ అయితే, బాగా నచ్చింది నాకు చూడంగానే, ఇంకా అందుకనేసి అదైతే తీసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మరి ఇవి తీసుకుని ఎలా ఉన్నాయి ఏంటో కామెంట్ చేయండి ఖచ్చితంగాని. చూడండి దండలు అయితే కూడా చాలా బాగున్నాయి, దండలు సూపర్గా ఉన్నాయి పిల్లలిద్దరికి. అసలు ఆ దండలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక చూడగానే నచ్చేసినాయి. అక్క అవి తీసుకుంటాను అనగానే ఇంకా తీసుకుంటాను అని అంటే మా అక్క ఇంకా ఏమి ఆలోచించదండి, పిల్లల కోసం అయితే ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడుతుంది, అలాగే కష్టపడుతుంది, అలాగే ఖర్చు పెడుతుందండి మా అక్క. చూసారు కదా, 2 రోజులు అక్కడే ఉన్నాము. బిర్యానీ వండింది, గారెలు వండింది, అన్నీ వండుతుందండి మా పిల్లల కోసం, మా కోసం. మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది. మాకు తల్లి లేని లోటే తెలియనివ్వదు మా అక్క అయితే నాకు. ఇవి తీసుకొచ్చింది, ఇవి తీసుకున్నాను మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో చేశాను. నాకు ఈ క్లిప్పులు కూడా చాలా బాగా నచ్చినాయండి. పిల్లలు తలస్నానం చేసినప్పుడు ఇలా మనం ఇలా పెడితే చాలా బాగుంటాయి ఈ క్లిప్పులు. ఇవి కూడా అవిద్దరికి ఈ 2 జతలు, పెద్ద పాపకు 2 జతలు, చిన్న పాపకు 2 జతలు. మూడో పాపకి ఇంకా పెట్టట్లేదు కదండి, అందుకనేసి మూడో పాపకి ఇంకేం కొనలేదు క్లిప్పులు ఇవి. నాకైతే నేను ఏం తీసుకోలేదు, ఈ 2 క్లిప్పులే తీసుకున్నాను. నాకైతే నేను ఇంకేం తీసుకోలేదు. ఇదొకటి, ఈ ఫ్లక్కర్ ఒకటి. ఇది చాలా టైట్గా ఉన్నదండి, బాగున్నది, చాలా టైట్గా ఉంది. ఇంతే మరి ఫ్రెండ్స్, మా పిల్లల ఐటమ్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాబాయ్ బాబాయ్ ఫ్రెండ్స్.